కొంచెం వేయలేరా కొంచెం? అది నాకు కావాల్సింది అది.
నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి ఇప్పుడిప్పుడే యువకులు సినిమాలలో రాణిస్తున్నారు. ఇట్లా రాణించినందుకు మనం కూడా వాళ్ళకు చేయూతనిచ్చి ముందుకు వచ్చేటట్టు పనిచేద్దాం.
అటు అటు. నేను కూడా ఉన్నానా?
అయిపోయింది, అయిపోయింది. అంత కష్టపడ్డా అవసరానికి.
నమస్కారం. నేను మెట్పల్లికి సంబంధించిన గూడెపు స్వామి మా నాన్నగారు, గూడెపు దేవేంద్ర మా అమ్మగారు. చిన్నప్పుడు ఆరో తరగతి నుంచి సినిమాలంటే పిచ్చి ఉండేది. సో అదే పిచ్చితోని నాన్నని వెళ్ళి అడిగితే, సరే ఇది కాదు, 10th అయిపోయినాక చేద్దువులే, దాని తర్వాత 10th అయిపోయిన తర్వాత అడిగిన, 10th తర్వాత అడిగిన తర్వాత నెక్స్ట్ బీటెక్ కానీ ఏదైనా ఒక డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్రై చేద్దువులే అని చెప్పేసి అన్నారు. సో నేను కూడా స్టడీ ఫస్ట్, ఏదైనా ఒకవేళ మనం డౌన్ అయినప్పుడు మనల్ని స్టడీ నిలబెడుతుంది కాబట్టి, సో ఫస్ట్ నేను చదువుకున్నా. చదువుకొని ఎంత చదువుకున్నా కానీ మధ్యలో ఈ సినిమా పిచ్చి అసలు పోలేదు. సో ఈ సినిమా పిచ్చితోని మళ్ళీ నేను చేస్తున్న జాబ్ కూడా వదిలేసి సినిమాలోకి వెళ్ళడం జరిగింది. ఇది గత 4 సంవత్సరాల నుంచి ఒక ముగ్గురితోని స్టార్ట్ అయిన ఈ జర్నీ ఈరోజు మీ అందరు ఇంతమంది ముందరికి వచ్చింది. సో ఇలానే మరిన్ని చిత్రాలకి, సారీ, మరిన్ని
అవకాశాలు రావాలని,
మరిన్ని అవకాశాలు రావాలని, ఇలాంటి తెలుగు ప్రేక్షకులు ఇలాంటి సినిమాని ఇంకా ఆదరించాలని కోరుకుంటూ thank you అండి, thank you. ఈరోజు జరుగుతున్న అమ్మాయిల మీద జరుగుతున్న అగత్యాల కోసం వాటిని అమ్మాయిల జోలికి వెళ్తే ఏం జరుగుతుంది అని చెప్పేసి మనకు ఒక సోషల్ మెసేజ్ ఇవ్వడం జరిగింది సినిమాలో. అలాగే అమ్మాయిని ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు అని అంటే ఒక ఆట బొమ్మలాగా, ఒక ఆట వస్తువులాగా చూస్తున్నారు, చులకనగా చూస్తున్నారు. సో ఇలాంటి మా సినిమాలో మేము చెప్పొచ్చేది ఏంటంటే స్త్రీలకంటూ ప్రత్యేక గౌరవం ఉంది. ఇలాంటి సినిమాలు చూసి మీరు ఇంకా మెసేజ్,
మంచి మంచి కోసం ప్రయత్నించాలి.
ఇలాంటి సినిమాలు మాలాంటి సినిమాల్లో ఇలాంటి మంచిని చూసి మీరు నేర్చుకోవాలని కోరుకుంటూ, చెడును వదిలేయాలని కోరుకుంటూ.
చెడును వదిలేయాలి. ఫీలింగ్స్ని బట్టి.
మెట్పల్లి, భూపాలపల్లి డిస్టిక్, మొగుళ్ళపల్లి మండలం. మా అబ్బాయి ఈ మహిష అనే సినిమాలో నటించడం జరిగింది. ఎందుకు అంటే అతనికి అంత ఇష్టం కనుక సినిమాలంటే. నేను వద్దులే స్టడీ చేసుకుంటూ ఉండాలి కానీ సినిమాలు అంటే పెద్ద పెద్ద సినిమాలు కూడా తీసినా కూడా మూలన పడుతున్నాయి. అలాంటప్పుడు ఈ చిన్న సినిమా మన మారుమూల ప్రాంతము కనుక చాలామంది దీన్ని అక్సెప్ట్ చేయరు. ఒకవేళ చేసినా కూడా రిలీజ్కు ముందు పర్మిషన్ ఉండదు. కావున ఒక తెలంగాణ నుంచి ఒక తెలుగు బిడ్డ సినిమాల్లో నటించడం అంటే చాలా గర్వకారణం ఉంది నాకు. ఎందుకంటే ఈ రోజులో జరుగుతున్నటువంటి మహిళల మీద అగత్యాలను దృష్టిలో పెట్టుకొని డైరెక్టర్ గారు మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సినిమాను చిన్న బడ్జెట్ అండి ఇది. అంటే కొన్ని కోట్లతో తీసిన సినిమాలు కూడా బ్యాలెన్స్గా ఆగిపోయి మిగిలిపోయి ఈ థియేటర్లకు రాకుండా ఉండడం జరుగుతుంది. కనుక ఈ చిన్న సినిమా, చిన్న బడ్జెట్, ఇంత మెసేజ్ అంటే సినిమాలో చాలా మెచ్యూరిటీ అంటే దానిలో రిజల్ట్ బాగుందండి. దానికోసము ప్రతి ఒక్కరు ప్రేక్షకులు మన తెలంగాణ బిడ్డలను, హీరోలు కానీ నటులు కానీ ప్రతి ఒక్కరు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.